రవ్వ కేసరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్నపిల్లలు అప్పటికప్పుడు అడిగినా కూడా మనకు వెంటనే అయిపోయే రెసిపీ అంటే రవ్వ కేసరి.
Pineapple ravva kesari ready అయిపోయింది. ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు పంచదార తీసుకున్నాను, రెండు కప్పులేం పైనాపిల్ ముక్కలు వేస్తాను, నెయ్యి తీసుకున్నాను, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు తీసుకున్నాను. సిమ్లో నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలి. స్వీటు లేటుగా సర్వ్ చేసినా కూడా సాఫ్ట్గా ఉంటుంది.
వాటర్ మరిగిపోయింది. పైనాపిల్ రెండు కప్పులు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. మనం ఇంకా కలర్ ఏమీ వేయలేదులే. మనం పైనాపిల్ అనగానే ఉప్పు కారం వేసుకొని తింటాము, చాలా మంచిది. ఈ అరుగుదలకి జలుబు అయి చేయకుండా చాలా మంచిది. సీజన్లో జలుబు చేస్తుంటుంది కదా. పైనాపిల్ ఉడికిపోయింది. ఇప్పుడు రవ్వ వేసుకున్నాము మనం. సిమ్లో పెట్టి నెమ్మదిగా కలబెట్టుకోవాలి, ఉండగట్టేసిద్ది. పంచదార వేసేసుకున్నాం, యాలకుల పొడి కూడా వేసేసాము,
పంచదార కరిగే వరకు ఉడికించాలి.
నెయ్యి వేసేసుకున్నాం. మనకు రవ్వ కేసరి రెడీ అయింది ఎలా తెలిసిద్ది అంటే, మనం పంచదార యాలకులు ఇవన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు మనకి నెయ్యి పైకి కనిపిస్తుంది, అప్పుడు రెడీ అయినట్టు తెలిసిపోతుంది. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసాను. మనం వేసుకున్న నెయ్యి పైకి తేలుతుంది, ఇంకా ఆపేసుకోవటం అయిపోయింది, రెడీ అయిపోయింది.
చాలా సింపుల్గా, టేస్టీగా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే పైనాపిల్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియచేయండి.
పైనాపిల్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది.
వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా పైనాపిల్ ఉపయోగాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. రవ్వ కేసరి తయారీ విధానంలో మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉన్నా కూడా షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ తప్పకుండా ఇవ్వండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.